కొండ ప్రాంత వాసుల మంచినీటి సమస్యను తీర్చిన ఘనత గద్దె రామ్మోహన్కే దక్కుతుందని జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ పేర్కొన్నారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ను గెలిపించాలని కోరుతూ గురువారం రాత్రి స్థానిక 6వ డివిజన్లోని కొండ ప్రాంత వాసులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆమె బొప్పన్న భవకుమార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొండ ప్రాంతాల్లో గద్దె రామ్మోహన్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఆయన చేసిన అభివృద్ధే తప్ప వైకాపా ప్రభుత్వంలో జరిగింది శూన్యమన్నారు. కొండ ప్రాంత వాసుల మంచినీటి సమస్య కోసం 4 ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించారన్నారు.
మన బిడ్డలకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాడు. దాని ద్వారా అందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రావటం మూలంగా వాళ్ళు చక్కటి ఉద్యోగాలు చేసుకుంటారు, పన్నులు కడతారు. ఆ పన్నుల ద్వారా మన రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఇండస్ట్రీలు తీసుకొస్తాడు, కంపెనీలు అన్నీ కూడా పన్నులు కడతాయి. మళ్ళీ అదే విధంగా ఆ కంపెనీలో పనిచేసే మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలతో పాటు వాళ్ళు పన్నులు కడతారు. ఈ రకంగా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఇది ఆరోగ్యకరమైన సంపద. మన సంపద పెరుగుతుంది. రాష్ట్రం మరి వాళ్ళ శోభిల్లాలి అంటే తప్పనిసరిగా మనం చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఇక్కడ గద్దె రామ్మోహన్ గారిని, మరి కేశినేని శివనాథ్ గారిని మనం గెలిపించుకోవాలి తల్లి.